తెలంగాణ ప్రభుత్వం రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కీలక కేబినెట్ సమావేశాన్ని నిర్వహించనుంది. ఈ భేటీలో రాష్ట్రంలో పాలన పరమైన పాలనపరమైన కీలక విషయాలు, ముఖ్యంగా వర్షాకాల సీజన్ ప్రారంభం, పథకాల అమలు ప్రణాళికలు మరియు రాజకీయంగా ముందున్న ఎన్నికల నేపథ్యం, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ తేదీలపై ఈ భేటీలో తుది నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశంలో రైతు భరోసా నిధుల చెల్లింపు, వడ్లకు బోనస్ సాయంపై మంత్రులు చర్చించనున్నారు. వానాకాలం సాగు నిమిత్తం రైతులకు మద్దతుగా నిధులు విడుదల చేయ విడుదలకు రూపురేఖలు సిద్ధం చేయనున్నట్లు సమాచారం. అలాగే కొత్త పాస్బుక్ పొందిన రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలనే దిశగా నిర్ణయం తీసుకోవచ్చు. రైతాంగానికి ఇది శుభవార్తగా మారే అవకాశం ఉంది. అలాగే ఈ భేటీలో ఇందిరమ్మ ఇల్లు పథకం అమలుపై, నూతన రేషన్ కార్డుల పంపిణీ, ప్రజలకు వలసపోకుండా చేయడం వంటి సంక్షేమ పథకాలపై కూడా కీలకంగా చర్చించనున్నారు.
వచ్చిందా మీ అవ్వ?
ప్రజల నిత్య జీవితానికి ముడిపడిన ఈ అంశాలపై స్పష్టత ఇచ్చే విధంగా కేబినెట్ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
ఆడికే వచ్చిందా బోర్ కాడికి?
దీంతో రేపటి కేబినెట్ భేటీపై ప్రజల ఆసక్తి భారీగా పెరిగింది.